హలో అండి, నమస్తే. Welcome back to Aru's Kitchen and Vlogs. ఇవాళటి video వచ్చేసి Tomato rice. ఈ Tomato rice అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ మసాలాలు కూడా యూజ్ చేయకుండా చేసుకోవచ్చండి. మీరు పిల్లలకి లంచ్ బాక్సులలోకి మార్నింగ్ హడావుడి ఉన్నప్పుడు కూడా చాలా త్వరగా చేసుకోగలిగే రెసిపీ. దీనిని మనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేసి చెప్పండి. దీనిని మనం ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటున్నాను. ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. వీటిని కడిగి మనము పక్కన పెట్టుకోవాలి. వీటిని కడగడం వల్ల కొంచెం నానితే రైస్ అనేది మనకి పొడి పొడిగా వస్తుంది కాబట్టి కడిగి నానబెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెడితే సరిపోతుంది. ఇలా కడిగి మళ్ళీ వాటర్ పోసుకొని దీనిపైన మూత పెట్టి మనం పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో మనం ఒక కప్పు వరకు tomato ముక్కలను కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది టమాటా ప్యూరీ కోసం. ఇందులో నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా మొత్తం ప్యూరీ అయిన తర్వాత దీనిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, ఒక పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకొని మూత పెట్టాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా కొంచెం చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో మనం ఇందాక ముందుగా మిక్స్ చేసి పెట్టిన ప్యూరీ ఉంది కదా, దీనిని తీసుకొని ఇందులో వేసేయాలి. అంతా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు దీనిని ఉడకనివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. అలాగే ఇందులో వన్ స్పూన్ వరకు కారం, one spoon salt, one spoon garam masala, అలాగే కొద్దిగా మ్యాగీ మసాలా పౌడర్ ఉంటుంది కదా మన దగ్గర, అది వేసుకోవాలి. అది వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టాలి. ఇలా ఒక వన్ మినిట్ వరకు ఉడికించాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఈ స్టేజ్ వరకు ఉడికించుకోవాలి. ఇలా అంతా గట్టిగా వస్తుంది, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత ఇందులో మనం వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకోండి, సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది రైస్ అనేది. ఇక్కడ అంతా వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ తగ్గినట్టు అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ మళ్ళీ సాల్ట్ కొంచెం వేసి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టిన తర్వాత వాటర్ అనేది మసిలిపోతుంది కదా. ఈ విధంగా మసిలినప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, దానిని తీసి ఇందులో వేసుకోవాలి. ఇలా అంతా రైస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది రైస్ అనేది. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో చూసి చెక్ చేసుకోవాలి, అన్నం అనేది మొత్తం కంప్లీట్గా ఉడికిందా లేదా చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ పర్ఫెక్ట్గా అయిపోయింది అన్నం, రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ Tomato rice అనేది పొడి పొడిగా వస్తుంది. ఒక్కసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంతే అండి, చాలా సింపుల్గా ఉండే Tomato rice. ఎక్కువగా మసాలాలు కూడా యూజ్ చేయలేం కదా, ఇలా మార్నింగ్ హడావుడి ఉన్నప్పుడు చాలా త్వరగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ సింపుల్ అండ్ టేస్టీ అయిన Tomato rice ని ఎలా చేయాలో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.